మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు పార్థివ దేహాన్ని అప్పగించడంపై సందిగ్ధత కొనసాగుతోంది కుటుంబ సభ్యులకి బాడీని అప్పగించాలని ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కాలయాపన చేస్తోంది అలానే అక్కడి పోలీసులు కూడా నంబాల కేశవరావు ఫ్యామిలీని వరుస ప్రశ్నలతో విసిగిస్తూ మానసిక వేదనకు గురి చేస్తున్నారు కేశవరావు మృతదేహం కోసం కేశవరావు సోదరులైన నంబాల ఢిల్లీశ్వరరావు నంబాల రాంప్రసాద్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు నంబాల కేశవరావు పార్థివ దేహాన్ని స్వాధీనం చేసుకోవడానికి అతని కుటుంబ సభ్యులు ఛత్తీస్గఢ్లో పడుతున్న కష్టాలను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అధికార ప్రతినిధి రావు మీడియాకి వివరించారు మృతదేహాన్ని మీకు అప్పగిస్తే దానిని ఊరేగింపుగా తీసుకెళ్తారు స్వగ్రామంలో ర్యాలీలు చేస్తారు అంత్యక్రియలు చేసిన చోట స్తూపాలు కడతారు ఏదైనా సందర్భం వస్తే అక్కడ అర్పించడం వంటివి చేస్తుంటారు ఇదంతా మళ్లీ నక్సలిజం వైపు కొందరిని ఆకర్షించే విధంగా ఉంటుంది అందుకే మేం మృతదేహం ఇవ్వం అని పోలీసులు ఛత్తీస్గఢ్ వెళ్లిన రాంప్రసాద్ బృందంతో అన్నారని ప్రసాద్ రావు తెలిపారు ఫోన్ చేసి శ్రీకాకుళ ఎస్పీ గారు చేశారు చేసి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అక్కడ ఉండకండి బాడీని రిసీవ్ చేసుకోకండి తీసుకోకండి అని చెప్పేసి మాకు కాస్ట్ హెచ్చరికేసి చెప్పారు ఆయన థ్యాంక్ అయితే అది అందుకు ఆయనే మీ అడిగారు మీరు మీరే కదా చెప్పారు వెళ్ళమని చెప్తే మేము వచ్చాము మళ్ళీ తీరా ఇక్కడికి వచ్చాక మళ్ళీ నేను అది గవర్నమెంట్ పాలసీ అది ఇది అని చెప్పి ఏదో ఆయన ఆయన వర్షంలో ఏదో హెచ్చరికలాగా చేసి చెప్పారు అది అక్కడికి మళ్ళీ రిటర్న్ అయిపోయారు ఎందుకంటే బాడీ ఇవ్వము ఇమీడియట్గా ఛత్తీస్గఢ్ దాటి మీరు వెళ్ళిపోవాలి నితీష్ ఒరిస్సా బార్డర్ కావాలని తొందరగా ఊరు మా నేటివ్ ప్లేస్ చేయండి అని చెప్పేసి చెప్పారు ఈ లోపల ఆయన చేసిన పది నిమిషాల్లో మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు చేశారు రాజశేఖర్ ఎంపీటీసీ గారు పొలిటికల్ మినిస్టర్ రాజశేఖర్ ఎక్కడ ఉన్నావు జగదన్ పేరు అంటే మీరు ఇమీడియట్గా మీరు వచ్చేయండి ఎస్పీ గారు మాట్లాడారా అని మాట్లాడదు ఈయన స్పీకర్ ఆన్ చేసి రాజశేఖర ఆయన ఎస్పీ మాట్లాడేటప్పుడు స్పీకర్ ఆన్ చేశారు మన మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు స్పీకర్ ఆన్ చేరు మాకు తెలిసింది రైట్ మరిందుకు అని చెప్పేసి తీరా బయలుదేరిపోయాం వెళ్ళిపోయాం ఈ లోపల ఏంటంటే మా బ్రదర్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం మీరు అక్కడే ఉండండి అని చెప్పి మా బ్రదర్ చెప్పి ఎస్పీ గారి దగ్గరికి నేను వెళ్తాను వాళ్ళు వెళ్ళమండం ఏంటి మళ్ళీ మళ్ళీ విభమండం అంటే వెళ్ళారు ఆయన మా బ్రదర్ అడగాల్సింది అడిగారు ఆయన చెప్పాల్సింది ఏంటంటే మాది గవర్నమెంట్ పాలసీ అని నేను సంజన్స్ చెప్పాడట టూ త్రీ డేస్ పట్టు అని చెప్పాను అదే అయితే మాకు వచ్చిందని చెప్పి నా బాబు బ్రదర్ ఫోన్ చేశాను నేను వెళ్ళిపోయిన వచ్చారా వెళ్ళిపోయాక కాల్లూరు ఆంధ్ర ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో మా గురించి అని వేరే పోలీసు వ్యాను చేసి పెట్టి అక్కడ మాకు అన్ని చెక్కింగ్లు చేసి మొత్తం బట్టలే రప్పలేదు అన్నీ చేశాం చేసి మాతో పాటు వెనక లాగా వచ్చి ముందు వెనక వచ్చి మాకు ఇంటికి వెళ్ళిన వరకు వీళ్ళు ఫాలో అయ్యారు అది జరిగింది ముందు మళ్ళీ కోర్టుకి వెళ్ళాం మా మదరు కోర్టుకి వెళ్ళాం మా మదర్ ఆయన ఆవిడేమో కోర్టు ఆవిడ వినపాలకి దీనికి మన్నించి ఒక వేసారు కాబట్టి ఆ కేసు వార్డు ఇచ్చారు మొత్తానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు ఆర్డర్ హైకోర్టు నిన్న నిన్న ఇదే కదా టూ థర్టీ అవి ప్రింట్లు అవి తీసుకొని మళ్ళీ చేసుకుని మళ్ళీ పేపర్స్ అవి తీసుకుని కలెక్ట్ చేసుకుని మా ఆధార్ కార్డులు మేము వచ్చేవాళ్ళం అని పట్టుకొని మేము డైన్స్ మళ్ళీ సేమ్ ఇది అంబులెన్స్ వెహికల్ పట్టుకుని వచ్చేసాక పూర్తి ఆర్డర్ పట్టుకొని పోలీస్ స్టేషన్ మార్నింగ్ వెళ్ళాము ఇక్కడ ఆరున్నర సిక్స్ థర్టీ సెవెన్కి చేరాము ఇటుకల్లా వెళ్ళి ఇస్తే వాళ్ళేమో హాస్పిటల్ దగ్గర అక్కడికే వెళ్ళాలి అక్కడ ఉంటారు అది వీళ్ళేమో అక్కడికి వెళ్ళమని మళ్ళీ అక్కడికెళ్ళి మళ్ళీ ఇక్కడికి పంపించారు అప్పుడు ఇక్కడ ఏదో పేపర్స్ అవేమో తీసుకున్నా ఆధార్ కార్డు మావి పేపర్స్ని తీసుకొని ఇప్పటి వరకు మాకు రెస్పాన్స్ లేదు ఏమీ లేదు ఇదిగో అవుతుంది అదిగో అవుతుంది అది ఇది ఏదో రేష్గా మాట్లాడుతున్నారు మొత్తానికి ఏంటంటే అలాగా మాకు లోపల ఉన్నా కూడా వెయిటింగ్ హాల్లో ఉన్నా కూడా బయట ఆ చెట్లు కిందకి పంపించేసి అది చెట్ల కిందకి పంపించేసి మమ్మల్ని వ్యాష్గా మాట్లాడుతుంది మర్యాద లేదు ఏమీ లేదు ఆ రకంగా ఫుడ్ ఆర్డర్ని కూడా వాళ్ళు ఇంతది ఇచ్చేసి ఎంతసేపు పేపర్ వర్క్ అవుతుంది పేపర్ వర్క్ అవుతుంది అంటున్నారు కానీ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచి పేపర్ వర్క్ టైం వర్క్ అంటే మరి దేవుడికే తెలియదు అది జరిగింది ఇలాగా పక్షుల్లాగా వెయిట్ చేస్తున్నాం నా వయస అరవై ఒకటి అరవై రెండు అరవై ఒక సిక్స్టీ అండ్ నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మరి దాని మీద మా అన్నైన్ విడిచిపెట్టలేక నా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా నేను చేసుకొని కంట్రోల్ చేసుకొని ఏమంటే మందులు వేసుకొని నాకు వెయిట్ చేస్తున్నాను అది మా ఆచార సంప్రదాయాల ప్రకారం అంత్యక్రియలు నిర్వహించుకుంటామని ఇటు ఏపీ అటు ఛత్తీస్గఢ్ పోలీసులకు చెప్పినా పట్టించుకోలేదు అసలు మీరు కేశవరావు కుటుంబ సభ్యులని గ్యారంటీ ఏంటి ఆధార్ కార్డులు పాన్ కార్డులు చూపించండి అని అడిగారట కానీ కేశవరావు అడవుల్లోకి వెళ్ళిపోయి నలభై ఏళ్లు దాటిపోయింది ఇప్పుడు ఎలా ఆధారాలు చూపించగలరు ఈరోజు మేము బాడీ ఇస్తామన్నారు కానీ ఆస్పత్రికి పోలీస్ స్టేషన్కి తిప్పుతున్నారు గతంలో కేంద్ర కమిటీ నాయకులు చనిపోయినా కూడా డెడ్ బాడీలు ఇచ్చిన సందర్భాలున్నాయి వాళ్ల గ్రామాల్లోనే వారికి అంత్యక్రియలు జరిగాయి కానీ కేశవరావు విషయంలో కోర్టు ఉత్తర్వులు ఇచ్చినా బాడీని ఇవ్వకపోవడం శోచనీయం ఈరోజు మళ్లీ కోర్టును ఆశ్రయిస్తాం అతని సోదరులు అక్కడే ఉన్నారు న్యాయస్థానాల్లో పౌర హక్కుల సంఘం పోరాడుతోంది అయినా కేశవరావు డెడ్ బాడీని చూసినా ప్రభుత్వానికి భయమేనా అంటూ ప్రసాదరావు తెలిపారు